జల్వీనయ్ న్యూస్ కి స్వాగతం సిద్దిపేట అడ్వకేట్ ఏఎస్ఐ దాడిని ఖండిస్తూ తెలంగాణ హైకోర్టు ఇంత హైకోర్టు అడ్వకేట్స్ రాష్ట్ర రోకల్ చేసి నిరసన వ్యక్తం చేశారు సిద్దిపేటలో అడ్వకేట్ మీద ఏఎస్ఐ దాడిని తీవ్రంగా ఖండిస్తూ అటు సిఐ గారి మీద ఏఎస్ఐ గారి మీద వెంటనే సస్పెండ్ చేయాలని అలాగే ఏడు నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే దౌర్జన్యం కొనసాగుతూ ఉందో ఏదైతే ఇందిరామ్మ రాజ్యంలో చేసిన ఎమర్జెన్సీ ఇక్కడ తల్పిస్తూ ఉన్నది ఎందుకంటే నిన్న కాకమున్న నాపల్లి కోర్టుకు వెళ్తున్న అడ్వకేట్ను కూడా దౌర్జన్యంగా పోలీసులు వ్యాన్ ఎక్కిచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది ఇవాళ ఏదైతే కోర్టు ఆదేశాల ప్రకారం వెళ్ళిన అడ్వకేట్ను కూడా రోడ్డుపైన కొట్టి కొట్టినంటే మన పరిస్థితి అర్థం చేసుకోవచ్చు ఏదైతే రేవంత్ రెడ్డి రెడ్డి రాజ్యం వచ్చిందని ఆలోచన తోటి ఆయన హోమ్ డిపార్ట్మెంట్ దగ్గర పెట్టుకొని వీరవితా ఉన్నాడు ఖచ్చితంగా అడ్వకేట్లో మా దెబ్బెందుకు చూపిస్తాం మంచికి మంచి పంచుకు పంచైన స్థాయిలోనే ఉంటుంది ఎందుకంటే మేము ఇంతకు ముందు కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం డిమాండ్ చేస్తాం ఇప్పుడు కూడా నీ ప్రభుత్వం వచ్చినాక నువ్వు చేసి చూపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా